Hi friends, welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు ఇప్పుడే అందినవార్త. ఫ్రెండ్స్, వీడియోని చూసే ముందు నాతో చిన్న రిక్వెస్ట్. ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం జాతీయ పెన్షన్ వ్యవస్థ కింద ఏకీకృత పెన్షన్ పథకంను కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ 1, 2025 నుండి ఒక ఎంపికగా ప్రవేశపెట్టింది. యూపీఎస్ సూచించిన షరతుల ఆధారంగా హామీ ఇవ్వబడిన చెల్లింపులను అందిస్తుంది. ఈ ఫాముని ఎలక్ట్రానిక్గా లేదా సబ్స్క్రైబర్ కార్యాలయ ప్రధానాధికారికి డీడీఓకి స్వయంగా సమర్పించవచ్చు. దరఖాస్తు సమర్పించిన అధికృత సంబంధిత నోడల్ కార్యాలయం సంతకం చేసిన స్టాంపు చేసిన రసీదు స్లిప్లను సబ్స్క్రైబర్లు నిర్వహించాలని సిఫారసు చేయబడింది. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రకటించే డిఎన్ఎస్ రిలీఫ్ అనుమతించదగిన చెల్లింపు మరియు కుటుంబ చెల్లింపుపై వర్తిస్తుంది. అనుమతించదగిన చెల్లింపు ప్రారంభమైనప్పుడు మాత్రమే డిఎన్ఎస్ రిలీఫ్ చెల్లించబడుతుంది. యూపీఎస్ సబ్స్క్రైబర్లు సిఆర్ఏ వెబ్సైట్ ద్వారా అవసరమైన ఫాములను దాఖలు చేయడం ద్వారా వారి నమోదు కోసం ఆన్లైన్ అభ్యర్థనను సమర్పించవచ్చు. ద్రవ్యోల్బణం యొక్క పరిమాణాలను తగ్గించడానికి ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఏ లేదా జీవన వ్యయ సర్దుబాటు భత్యం ఇవ్వబడుతుంది. ఇది మూల వేతనంలో 1 శాతంగా లెక్కించబడుతుంది మరియు వినియోగదారుల ధరల సూచికలో మార్పులను ప్రతిస్పందనగా క్రమం తప్పకుండా నవీకరించబడుతుంది. ద్రవ్యోల్బణం ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల కొనుగోలు శక్తిని తగ్గించకుండా చూసుకునేందుకు ప్రభుత్వం సాధారణంగా సంవత్సరానికి 2 సార్లు డిఏని పరిశీలించి సవరిస్తుంది.